హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. సో నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
కేరళ కుట్టి.
కేరళ కుట్టి.
డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే, three hundred rupees.
త్రీ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం.
Okay, so Kerala famous white saris అండి, విత్ బ్యూటిఫుల్ జరీ డిజైన్ అనేది వస్తుంది. సో మీకు ఏదన్నా బ్లౌజ్ సార్?
నా బ్లౌజ్.
ఓకే, ప్లెయిన్లో ఉన్నటువంటి బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ అనేది వస్తుంది. కంప్లీట్ వైట్ కలర్ మీద మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
పళ్ళు, శారీ.
ఓకే, పళ్ళు పార్ట్ ఈ విధంగా వస్తుంది, శారీ ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ ఆల్రెడీ చూసాం కదా, వైట్. అండ్ ఇవేంటంటే మిస్ ప్రింట్ అనేది ఉండొచ్చు, ఉండకపో డ్యామేజ్ సారీ డ్యామేజ్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
డ్యామేజ్.
సో అందువల్ల మీకు ప్రైస్ అనేది కూడా చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అనేది ఉంటుందండి. సో వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు కలర్స్ అన్నీ కూడా వన్ బై వన్ చూపిస్తారు చూడండి. నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ అలాగే ఈరోజు స్పెషల్ డే ఆఫర్ ఏంటంటే మనకు ఎంతకైతే పర్చేస్ చేస్తారో వారందరిలో నుండి లక్కీ డిప్ ద్వారా ఏడుగురిని సెలెక్ట్ చేస్తారండి. ఇవాళ డేట్ జెంట్స్ వేర్కి రాదు.
జెంట్స్ వేర్ రాదండి,
అండ్ అలాగే ఆ పెట్టికోట్స్ ఇన్నర్స్ ఏదైతే చూపించామో వాటికి తప్ప మినహాయించి అన్నీ అండి, అన్ని శారీస్లో నుంచి పర్చేస్ చేసిన వారిలో నుండి ఎంతకైతే పర్చేస్ చేస్తారో ఆ అమౌంట్లో నుంచి లక్కీ డిప్ ద్వారా సెలెక్ట్ అయితేనే సెలెక్ట్ అయితే హాఫ్ the amount మీకు బ్యాక్ ఇవ్వడం జరుగుతుందండి.
పెట్టికోట్స్కి. ఓకే,
సో మంచి డీల్ ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ కలెక్షన్ కూడా వీరి దగ్గర చాలా బాగుందండి. స్టార్టింగ్ వీడియోలో మనం చూసినటువంటి కట్ శారీస్ దగ్గర నుంచి ఇప్పుడు చూసినటువంటి కేరళ శారీస్ వరకు కూడా, కేరళ కుట్టి శారీస్ వరకు కూడా ప్రతి శారీ కూడా సూపర్ డిజైన్ అనేది ఉందండి.
కేరళ కుట్టి.
మిస్ చేసుకోవద్దు. డిజైన్స్ అన్ని కూడా మంచి డిజైన్స్ ఉన్నాయి. That cost కూడా రీజనబుల్ కాస్ట్.
ఈ కేరళ కుట్టి ఎంతవరకు అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంకో డిజిటల్ చూపిస్తానండి.
Okay, digital. So digital print ఉన్నటువంటి శారీస్ అండి. ఇదేమొస్తుంది సార్?
ఫ్రెష్ ఐటమ్ నాలుగు వందలు పడుతుంది మేడం.
నాలుగు వందల రూపాయలు. ఓకే, ఫ్రెష్ ఐటమ్. శారీ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, పళ్ళు పాట అన్నీ ఉంటాయండి. ఎలాంటి మిస్టేక్స్ అయితే లేవు. That cost కూడా మీకు మార్కెట్ కన్నా కూడా తక్కువ కాస్ట్. సార్ ఇవన్నీ డిజిటల్ ప్రింట్ అంటే ఫ్యాబ్రిక్ ఏది?
అన్ని రకాలు వస్తుంది, నెలిన్ వస్తుంది, బాగాలు వస్తుంది, అన్నీ వస్తాయండి ఇట్లు.
ఓకే, భాగల్పూర్ శారీస్ కానీ లెనిన్ ఇలా ఫ్యాబ్రిక్స్ అనేది డిఫరెంట్ వస్తాయి అన్నమాట. అండ్ ప్రింట్ కూడా మీరు చూసినట్లయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నటువంటి డిజిటల్ ప్రింట్ అనేది కలంకారీ ప్యాటర్న్ టైప్ కానివ్వండి, ఈ విధంగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ అనేది ఉన్నాయండి. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చినటువంటి డిజైన్స్ కూడా మనం ఈ శారీలో చూడొచ్చు. ఇది వచ్చేసరికి మనకు పటోలా టైప్లో ఉన్నటువంటి బోర్డర్ పార్ట్ అనేది వచ్చింది.
అమ్మాయి
మిడిల్ పార్ట్ అంతటికి కూడా చక్కగా మనకు పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అనేది వచ్చాయండి. చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. అండ్ నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది అందరికీ కూడా తెలుసు, మోస్ట్ ట్రెండింగ్ అండ్ ఇప్పటికీ కూడా మంచి సేల్లో ఉన్నటువంటి శారీస్ అండి. చక్కగా మనకు కౌ ప్యాటర్న్ డోలా శారీస్.
డోలా ఫ్రెష్ ఐటమ్ అంతా ఇది.
ఓకే,
ఇది వచ్చేది పాయల ప్రింట్ వస్తుంది, మూడు వందల యాభై రూపాయలు అండి ఇది.
మూడు వందల వందల యాభై రూపాయలు.
ఇది ఒక ఐటమ్ కదా.
ఓకే.
నిన్న ఒకళ్ళు అన్నారు, ఏం సార్ మీరు మూడు యాభై అమ్ముతున్నారు, మరి మీరు వీడియోలో పెట్టింది మూడు వందలే కదా అని. ఎంత డైలీ కస్టమర్ ఆమె డైలీ వచ్చి పదివేలు ఐదు వేలు కొంటూ ఉంటుంది.
ఓకే.
అసలు ఎంత చెప్పినా ఏంది, నేను మోసం చేశారు, యాభై రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నాను. నేను మోసం చేసిన అవసరం అయితే నాకు లేదు. దాని డిఫరెంట్ కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇది ఇది మూడు వందల యాభై,
ఓకే. సో మనకు రెండు టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. సో అందువల్ల మీకు ప్రైస్ వేరియేషన్ అనేది ఉంటుంది.
త్రీ హండ్రెడ్.
ఇది త్రీ హండ్రెడ్ రూపీస్. మీకు ఆ క్వాలిటీ ఏంటనేది అర్థమవుతుంది కదా. ఈ ఈ శారీ చూడండి ఎంత షైనీ ఫ్యాబ్రిక్ అండ్ అలాగే మనకు ఫాయిల్ ప్రింట్ కానీ ఉంది. దీనికి ఫాయిల్ ప్రింట్ కాదు, మీరు చూడొచ్చు ఈ విధంగా వస్తుంది అనమాట. క్లియర్గా అర్థమైపోతుంది. సో మార్కెట్లో కూడా అదే శారీని మీకు ఇవే అని చెప్పేసి సేల్ ఉంటాయి, బట్ అలా కాదనమాట. జెన్యున్గా చెప్తాను. నేను ఇందాక మీకు కేరళ కుట్టి శారీస్ మిస్ ప్రింట్ అన్నాను బై మిస్టేక్. సార్ వెంటనే కరెక్ట్ చేసేసారు, లేదండి డ్యామేజ్ ఉంటుంది, ఉండొచ్చు ఉండకపోవచ్చు అనేది. సో ఏదైతే చెప్తారో అదే ఉంటుంది అనమాట. మిస్ ప్రింట్ అంటే మిస్ ప్రింట్ మాత్రమే ఉంటుంది, డ్యామేజ్ అంటే డ్యామేజ్ ఉంటుందండి.
మీకు క్యాట్లాగ్ ఐటమ్ చూపించలేదుగా, సూపర్ ఐటమ్ ఉంది పైన.
లేదు సార్. ఓకే. సో నెక్స్ట్ టైం డెఫినెట్గా మనం క్యాట్లాగ్ ఐటమ్స్ చూద్దామండి. మనకు పైన షాప్ ఓపెనింగ్ అప్పుడు మనం మిస్ అయిపోయాము.
రెండు వందల యాభై మోడల్స్ ఉన్నాయి క్యాట్లాగ్లో నా దగ్గర. అది
Okay, two hundred and fifty models వరకు ఉన్నాయి. నైస్ అండి.
కంటిన్యూ వస్తుంటుంది క్యాట్లాగ్లు.
ఓకే, సూపర్బ్ అండి. సో కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అనేది ఉంటుంది. నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకుని అండ్ వీరి దగ్గర most trending item Narayanpet cotton saris కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి.
అది ఒరిజినల్కి ఇస్తానండి కాటన్ ఏడు వందలకి ఇస్తానండి.
ఓకే, ఏడు వందల రూపాయలకి మెసరైజర్ కాటన్, మెసరైజర్ కాటన్ అనేది ఉంటుంది.
అట్లా ఆరు వందల యాభై కూడా ఉందండి,
సో నేను మీకు ఆ శారీని కూడా ఒకసారి చూపించేస్తాను చూడండి. వీటిలో మంచి ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ ఏదన్నా ఉందంటే గ్రీన్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషనే కదా. ఎవరు చూసినా కూడా ఎక్కువ ఇదే ఇష్టపడుతున్నారు. మెర్సరైజర్ కాటన్ వస్తుంది, ప్యూర్ క్వాలిటీ వస్తుందండి, మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు. వీటిలో బయట సార్ మనకు కొన్ని శారీస్ బయట ప్రైస్ తగ్గించి మెజర్మెంట్ కూడా తగ్గిపోతుంది కదా.
ఏడు వందలు మాత్రమే. అవును అంతే అంతే.
ఇది మనకి ఎంత వస్తుంది?
సిక్స్ అబోవ్ అండి
సిక్స్ అబోనే ఉంటుంది, విత్ బ్లౌజ్తో పాటు సిక్స్ అబోనే ఉంటుంది.
బ్లౌజ్ తోటి. అవును
సో మెజర్మెంట్ అనేది బయట మీరు శారీస్ కొన్నాక మీరు చూడండి చాలా తగ్గుతుంది. బట్ ఇదైతే మాత్రం ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ అలాగే ప్రైస్ చూసి ఎంత అన్నారు సార్ ప్రైస్?
ఇది ఏడు వందలండి.
ఏడు వందల రూపాయలు.
సేమ్ ఇదే ఐటమ్ ఆరు వందల యాభైలో కూడా ఉందండి. క్వాలిటీ వేరుగా ఉంటుందండి.
క్వాలిటీ వేరు ఉంటుంది.
అది
ఇది మనకు మెసరైజర్ కాటన్ అనేది వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి డోలా శారీస్ అండి. ఓకే, ఈ విధంగా త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తుంది.
త్రీ హండ్రెడ్ పడుతుందండి ఇది. ఇదిగోండి ఇలా కలర్స్ ఉంటాయి ఈ విధంగా.
ఓకే, సో కలర్స్ అన్నీ కూడా మనకు స్టాక్ అనేది ఇలా మనకు ఫుల్ స్టాక్ అవైలబిలిటీ అనేది ఉన్నాయండి.
ఇది క్రషింగ్, డోలాల క్రషింగ్,
ఓకే, క్రష్ వస్తుంది. ఆహా, ఓకే, ఇవి క్రష్ వస్తుంది మనకు మూడు వందల యాభై రూపాయలకే క్రష్ ఐటమ్ అవైలబిలిటీ ఉందండి.
మూడు వందల యాభై రూపాయలు.
వీటిలో కలర్స్ వచ్చేసరికి ఈ విధంగా మనకు ఫుల్ ఐటమ్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ వదినమ్మ చీరలు, త్రిబుల్ ఆరు ఇలా రకరకాల పేర్లు ఉన్నాయి.
ఇది వదినమ్మ శారీస్.
బట్ ఫ్యాబ్రిక్ అయితే మనకు ఫైన్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది అనమాట.
అవును అవును. ఇది నాలుగు కొంటే పది వందల నలభై రూపాయలు.
నాలుగు తీసుకుంటే ఓకే మూడు వందల రూపాయలు ఉంటుంది.
సింగిల్ పీస్ కావాలంటే మూడు వందల రూపాయలు. మీరు ఇందులో ఒకటి తీసుకొని ఇందులో ఒకటి తీసుకొని తీసుకోండి, నాకు ఇబ్బంది లేదు.
ఆహా, సెట్ వైజ్ లో ఎన్నైనా అందులో ఒకటి అందులో ఒకటి అలా సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవును,
ఓకే అండి. సో పెట్టుబడి పర్పస్కి అయితే మాత్రం హ్యాపీగా మీరు పర్చేస్ చేయొచ్చు.
ఆల్రెడీ టాప్స్ వచ్చేసినాయండి.
ఓకే, టాప్స్ కలెక్షన్ ఫుల్ ఉందండి. ఏంటంటే వీడియో మనం లాస్ట్ టైం వీడియోస్ కన్నా కూడా మంచి కలెక్షన్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకా మనం వీడియో పెట్టలేదు కదా అని మీరు షాప్ని విజిట్ చేయకుండా ఉండనక్కర్లేదు. సో షాప్కి అంటే మనకు గుంటూరుకి దగ్గరగా ఉన్నవారు వచ్చి పర్చేస్ చేయొచ్చు. కలెక్షన్ అయితే ఫుల్ కలెక్షన్ ఉంది. ఇది క్యాట్లాగ్ శారీస్ వస్తుంది.
ఇది ఒక మోడల్.
ఓకే, సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకు ఓకే జస్ట్ మీకు ఒక ఐడియా కోసం అనమాట.
నెక్స్ట్ వీడియోలో పెడదాం, చూపిస్తున్నా. ఇదిగో ఇదో ఇదొక ఐటమ్.
ఓకే, రీసేల్ పర్పస్ అయితే మాత్రం హ్యాపీగా ఇక్కడికి షాప్కి వచ్చేసి మీరు రీసేల్ పర్పస్ తీసేసుకోవచ్చండి. ఓకే, హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది శారీస్కి వచ్చేసరికి. అండ్ ఇలా మనకు ఫాయిల్ ప్రింట్ అండ్ డిజిటల్ ప్రింట్తో అనేది వస్తాయండి శారీస్ అన్నీ కూడా. అమెరికన్ స్టోన్స్తో లైట్ పేస్టల్ షేడ్స్తో చాలా బాగుందండి. వేర్ చేసిన శారీస్ చూస్తున్నారు కదా మీరు. ఒకవేళ మీరు ఇలా చూస్తున్న వాటిలో ఏదైనా నచ్చి వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
అది ఖాళీగా ఉంటేనే వీడియో కాల్.
ఖాళీగా ఉంటే స్టాఫ్ ఖాళీగా ఉండాలండి. ఇప్పటికే త్రీ నెంబర్స్ ఫుల్ బిజీ అయిపోయారు. ఆన్లైన్ పర్పస్ కానివ్వండి, ఇక్కడ మనకు ఆఫ్లైన్ షాప్ని విజిట్ చేసే వాళ్ళ పర్సంటేజ్ కూడా చాలా రద్దీగా ఉందండి. ఇలా మనకు అమెరికన్ స్టోన్స్తో వచ్చింది శారీ అయితే మాత్రం నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ.
ఈ చిన్నది పైనుంది సముద్రం.
అవునండి, పైన మనం మిస్ అయిపోయాము, మన సబ్స్క్రైబర్స్ కూడా మిస్ అయిపోయారు. నెక్స్ట్ టైం వీడియోలో డెఫినెట్లీ నేను చూపిస్తానండి. ఇలా మనకు అమెరికన్ స్టోన్స్తో వస్తుంది. సో మీకు ఏంటంటే ప్యాటర్న్కి వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నారండి. అండ్ ఇది కూడా మనకు అమెరికన్ స్టోన్స్తో విత్ షిబోరి ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి బాతిక్ డిజైన్ అనేది ఈ విధంగా అమెరికన్ స్టోన్స్ ఫాయిల్ ప్రింట్తో వస్తుందండి.
వాస్తవంగా నా చేతుల్ని పుడుతున్నాయి,
చూపించి చూపించి మన కస్టమర్స్ అయితే సార్ ఎన్ని వీడియోస్ వచ్చినా అలా చూస్తూ ఉండిపోతారు అనమాట.
కానీ నా కస్టమర్కి నీ చెప్పే అసలు నాకు అవసరమైతే లేదండి. ఎందుకంటే పాపం వాళ్ళే తన షాప్ అనుకొని వాళ్ళే తీసుకుంటున్నారు.
వచ్చి చూసుకుంటారు.
కానీ నాకు చాలా ఆనందంగా ఉంది అది. అలా కొంతమంది షాపులు అయితే మేము కూర్చున్నాం, మేము తీయద్దమ్మా అంటారు. వాళ్ళకి మనసు బాధ కలుగుతుంది. అసలు మీ కొట్లో ఇది మా సొంత షాప్లో చూసుకుంటున్నాం అన్నారు.
అవును, నిజంగా ఒక ర్యాక్ లో నుంచి సర్ది తీసుకుంటున్నట్టుగా అలా లాగేసుకుంటూ ఉంటారు.
నాకు చాలా హ్యాపీగా ఉంది. కొంతమంది పాపం సర్దుకో సర్దుతున్నారు, సార్ మేము చేయలేరు నేను చేస్తామని చాలామంది హెల్ప్ కూడా చేస్తున్నారు. అలా అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటా ఎప్పుడైనా సరే.
Okay okay, thank you. And మంచి కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు. మీరైతే మాత్రం ఒకసారి షాప్ని విజిట్ చేయండి. ఇది కూడా మనకు అమెరికన్ స్టోన్స్తో వచ్చినటువంటి డబుల్ షేడెడ్ శారీ అనేది వస్తుంది.
జస్ట్ ఇప్పుడు మీకు ట్వంటీ ఐటమ్స్ చూపించా, ఇంకా ఉన్నాయి ఇక్కడ.
ఆ కలెక్షన్ అయితే మాత్రం
చెప్పాక రెండు వందల యాభై మోడల్స్ ఉన్నాయని చెప్పాక, పైన ఉంది సముద్రం.
అవును, సముద్రంకి తర్వాత వెళ్దామండి.
అది
నిజంగా అండి, నేను చెప్తూనే ఉన్నాను మీకు, శ్రీకృష్ణ శారీస్ నుంచి ఎప్పుడు కలెక్షన్ చేసినా కూడా ఇంకా ఏదో బ్యాలెన్స్ ఉంది అన్న ఫీల్ అయితే డెఫినెట్గా ఉంటుందండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇందాక మనం చూసాం కదా జూట్ శారీస్. ఈ విధంగా ఏంటంటే మనకు ఒక యూనిఫామ్ పర్పస్గా కావాలన్నా ఒక పది పదిహేను అట్లా కావాలన్నా తీసేసుకోవచ్చు. సింగిల్ శారీస్ కావాలన్నా different different types of designs అనేది ఉంటాయండి. డోలా శారీస్ కానివ్వండి, పటోలా శారీస్ కానివ్వండి, హ్యాండ్లూమ్ శారీస్ కానివ్వండి, పట్టు శారీస్ అన్నీ కూడా వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. సో తప్పకుండా గుంటూరుకి దగ్గరగా ఉంటే మాత్రం షాప్ని విజిట్ చేయండి. ఆన్లైన్ పర్పస్ ఈ రోజు ఆఫర్ని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు.
మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much watching. దగ్గర స్టాక్ చూసినట్లయితే ఈ విధంగా ఉంటుందండి. బల్క్ గా తీసుకునే వారికి కూడా ఇంత స్టాక్ ఉన్నప్పటికీ కూడా లిమిటెడ్ గానే చెప్తారు, ఎందుకనంటే సేల్ అలా అనేది ఉంటుంది అనమాట. అండ్ మ్యాచింగ్ సెంటర్ అండి, కంప్లీట్ మనకు లైనింగ్స్ దగ్గర నుంచి బ్లౌజ్ పీసెస్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. సో ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం మీరు కస్టమైజేషన్ పర్పస్ కి ఫ్యాబ్రిక్స్ కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు.
శ్రావణి, శ్రావణి,
కలెక్షన్ చాలా బాగుంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. And one twenty five rupees లో మనం చేసినటువంటి టాప్స్ కూడా వీరి దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి షాప్ ని విజిట్ చేయండి.